ఇప్పుడు మనం మిస్సమ్మలో ఉన్నాము. మీరు చూస్తున్న sarees అన్నీ కంచి ఎగ్జిబిషన్ సేల్లో ఉన్నాయన్నమాట. చాలా తక్కువ మార్జిన్తో దిలీప్ గారు డైరెక్ట్గా వెళ్ళి సెలెక్ట్ చేసిన sarees అన్నమాట. వీవర్స్ దగ్గర నుండి తీసుకున్న sarees అసలు మీరు గెస్ కూడా చేయలేరు, ఇంత ప్యూర్ క్వాలిటీ మనకు అంత తక్కువలో వస్తాయా. అండ్ అన్నీ మనకి ఒకటే పీస్లో 100 100 ఉన్నాయి కాదు, దేనికి అది different design and colour combinations కూడా చాలా చాలా బాగున్నాయి. దిలీప్ గారు రెడీగా ఉన్నారు. వీటి గురించి నిజంగా నాకు నాలెడ్జ్ కొంచెం తక్కువే, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. కానీ చూడడానికి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఏంటండి ఈ రోజు వీడియోలో మన స్పెషల్?
మిస్సమ్మలో Kanchi weavers exhibition sale start అండి. ఇవాళ నుంచి 29th July నుంచి ఒక పెడదాం, శ్రావణ మాసం అయిపోయేదా పెడదాం. Kanchi weavers exhibition sale start అవబోతుంది. సో ఇదేంటి అంటే అసలు స్టార్ట్ చేసింది మనం కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్ అని. ఆ తర్వాత వేవింగ్ మిస్టేక్ sarees అనో లేదంటే వీవర్ సపోర్ట్ సేల్ అనో ఏదేదో పెడుతున్నారు.
పోనీలేండి, ఇంకా మార్కెట్ అన్న తర్వాత అన్నే.
సరే కామన్, అది పెద్ద విషయం ఏం కాదు, అది కాపీ పేస్ట్లు కామన్. ఇక అది పక్కన పెడితే మనం ఏంటంటే జెన్యూన్గా నేను మా ఛానల్లో మా ఇన్స్టాలో వాటిలో కూడా పెట్టాను వీడియోస్. డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి విలేజెస్లో చాలా ట్రావెల్ చేసి విలేజెస్కి వెళ్ళి, అంటే నాకు తెలిసిన వాళ్ళు వెళ్ళండి, కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడి కొంచెం రీజనబుల్ రేట్లు తీసుకొని వచ్చి మీకు లేడీస్ అందరికీ కూడా కొంచెం తక్కువ రేట్లో కంచి పట్టు sarees అనగానే ఏంటంటే 20,000, 25,000, 30,000 అవి ఉంటాయి కదా మినిమంగా. అలా కాకుండా కొంచెం తక్కువలో ఒక 10,000, 12,000 నుంచి స్టార్ట్ అయ్యేటట్టుగా ప్యూర్ కంచి పట్లు ఇవన్నీ కూడా. మళ్ళీ రేట్ ఏదో తక్కువ ఉంది కదా అని మీరు ఏదో అనుకుంటారేమో, ప్యూర్ కంచి పట్లు, pure handloom and pure silk mark certified కూడా sarees అన్నీ కూడా అది. సో ఈ sarees అన్నీ కూడా
యాక్చువల్లీ ఏమవుతుందంటే దిలీప్ గారు, ఎందుకు తక్కువ తక్కువ అంటామంటే, ఇప్పుడు ఒక ఫంక్షన్కి కట్టుకున్న చీర మళ్ళీ కట్టుకోవట్లేదు, ఎందుకంటే ఫోటో షూట్స్, వీడియో షూట్స్ చేసిన తర్వాత.
అదే కదా, అంటే మాకు కూడా అదే కావాలి. మీరు కట్టితే అట్లా, మీరు ప్రతి ఫంక్షన్కి అదే కట్టుకెళ్తే
మరి పెళ్ళొద్దన్నారు, పెళ్లి చేసుకోవద్దన్నారు.
నేను అనలే తూచు, అది ఆ రీలే తూచు, పెళ్ళి చేసుకోవాలని అన్నా నేను,
రియలైజ్ అయ్యారు.
అంతే. సరే
ఇన్ని బట్టలు ఉంటే ఊరికి కాషాయంలో ఎందుకు కనిపిస్తున్నారు?
ఇవాళ నేను అలాగే మ్యాచింగ్, అందుకని ఇద్దరం కలిసి ఆరెంజ్ చేసుకుందాం అనుకున్నాం.
ఓకే సరే, అయితే ఫస్ట్ ఆరెంజ్ శారీతో స్టార్ట్ చేయండి.
సరే ఆగండి, ఇప్పుడు విషయం ఏంటంటే కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్లో మనం తీసుకొచ్చేది అంటే ఒక 10,000కి శారీ వచ్చింది అనుకోండి, ప్యూర్ శారీ మనం జస్ట్ ఒక 500 రూపీస్ 5% ప్రాఫిట్ యాడ్ చేసుకొని మనం సేల్ చేస్తున్నాం అనమాట.
ఓకే,
ఇక్కడ మన చుట్టూ ఉన్న sarees ప్రతిదీ కూడా అంతే, అన్నీ కూడా ఎగ్జిబిషన్ సేల్లో ఉన్నాయి,
అంటే మీ అజెండా ఏంటి? అంత తక్కువ మార్జిన్ వేస్తే మీకు ఎలా వర్కౌట్ అవుతుంది అది కూడా తెలియాలి కదా, అలా ఎలా ఇస్తారు అనే డౌట్ ఉంటుంది. కానీ బల్క్లో చేస్తారు కాబట్టి అలానా?
బల్క్లో అండి. ఎందుకంటే ఇప్పుడు మనం ఏమి 20 చీరలు 30 చీరలు తీసుకురాండి, 10,000 చీరలు తెస్తాం. కంచిపట్టు చీరలు 10,000 పెట్టడం అనేది మామూలు విషయం కాదు. 10,000 అంటే మీరు మినిమంగా ఒక 10,000 వేసుకోండి, ఎంత అదనమాట.
అక్కడ సో అదే అన్నమాట. సో అది యాక్చువల్లీ దిలీప్ గారి క్యాలిక్యులేషన్.
అంత అమౌంట్ నేను కొంటాను కాబట్టి మనకి కొంచెం రేటు కూడా
యాక్చువల్లీ అది దిలీప్ గారు చేసుకుంటున్న క్యాలిక్యులేషన్ అనమాట. చాలా మందికి డౌట్ వస్తుంది కదండి.
Bulk purchase and quantity based. మా బిజినెస్ అంతా కూడా క్వాంటిటీ బేస్డ్. ఏదో 4 చీరలు అమ్మేసామా, మంచి ప్రాఫిట్ తీసామా ఈ 4 చీరల నుంచి అయిపోయిందా, అది కాదు కాన్సెప్ట్. 40 చీరలు అమ్మాలి, ఆ 4 చీరల ప్రాఫిట్ వచ్చినా చాలు నాకు. అది
అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ప్లేస్లో ఏం పర్చేస్ చేస్తున్నారు, వీవర్స్ని కూడా చూపించి చేస్తున్నారు కాబట్టి మీకు ఇంకా గ్యారంటీ.
ఓపెన్. మా వీడియోలు చూస్తే ఫాలో అయితే కనుక మీకు డెఫినెట్గా తెలిసిపోతుంది, అంతా ఓపెన్.
అదంతా ఓపెన్ కాదండి, మనం చీరలు చూపించట్లేదు అంటున్నారు, రెండు చీరలు చూపించి మాట్లాడదామండి.
ఓకే, అది కరెక్ట్. ఇదిగోండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లాంటి sarees అన్నీ ఉన్నాయి, కంచిపట్టు.
యా,
ఇవన్నీ కూడా ప్యూర్ kanchi pattu sarees. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూద్దాం, ఇట్లా ఓపెన్ చేసి మీకు ఇందులో.
ఇది డాట్స్ డాట్స్గా ఉంది, కొత్త డిజైన్. అంటే ఎప్పుడు మనకి ఫ్లవర్స్ అట్లా కాకుండా డిఫరెంట్ పట్టు.
అవును, ఇది చాలా లేటెస్ట్ డిజైన్. బార్డర్ కూడా చూసారా, కంచి బార్డర్లా కాకుండా కొంచెం స్కర్ట్ బార్డర్ టైపు, కొంచెం డిఫరెంట్గా ఉంది. దీని ప్రైజింగ్ వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చి 45,000, ఇప్పుడు మనకి 29,000లో ఉంది.
ఇది పట్టు 29,000లో ఈ శారీ వచ్చేస్తుంది. అండ్ పేస్టల్ కలర్స్ ఇప్పుడు ఎక్కువగా లైక్ చేస్తున్నారు కాబట్టి
ఇట్లా ఉంటుంది,
శారీ అంతా ఇలా వస్తుంది. కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి శారీ సింగిల్ పళ్ళు వేస్తే మంచి కనిపిస్తుంది.
చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇప్పుడు మేము పోయి పోయి 29,000 శారీ పట్టుకున్నాం ఫస్ట్ది, లేదు 10,000లో కూడా ఉన్నాయి కానీ
10,000లో కూడా ఉన్నాయా పట్టు చీరలు ఇలా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇది చాలా కొత్తగా ఉందండి నాకు ఈ కాన్సెప్ట్. ఇందాక వీళ్ళు పెట్టేటప్పుడు చూశాను.
అదే ఇప్పుడు మనం ఇట్లాంటి డిజైనర్ కాన్సెప్ట్లు పట్టుకుంటే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. బట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే రేట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా ఉండండి, రేట్ అటు ఉందా అండి చూడండి.
ఇక్కడ ఉంది ఏంటో 29,500వే వస్తున్నాయి, బట్ ఇది డిజైనర్ శారీ.
డిజైనర్ పీస్ ఇది. ఇప్పుడు ఇది బయట కొనాలంటే మినిమం 50,000 ఉంటుంది.
ఓకే,
50,000 పెట్టి కొనాల్సిందే, అంతకన్నా తక్కువ అయితే అమ్మలేదు.
బా ఎంత బాగుంది దిలీప్ గారు.
ఇంకొంచెం ఓపెన్ చేయండి.
మీరు అటు పట్టుకొని నేను ఇటు పట్టుకుంటాను. ఈ బ్లాక్ అసలు
సూపర్, బ్లాక్ లవర్స్కి అదిరిపోద్ది శారీ.
బా నిజంగా ఎంత బాగుంది.
ఇది ఏంటంటే డబల్ వార్పు, డబల్ వార్పు. ఇందులో సింగిల్ వార్పులు మళ్ళీ రకరకాల క్వాలిటీలు ఉంటాయి, అది కాదు.
ఇది మనం ఉల్టా తిప్పుతామండి, ఇక్కడ వరకు మొత్తం పైన వరకు వచ్చేసింది కదా గోల్డ్.
ఇటు తీసుకోండి.
ఇది చూడండి, ఇక్కడ నుండి చిన్నగా స్టార్ట్ అయింది, ఇలా బార్డర్ అంతా స్టార్ట్ అయ్యి ఇటు నుండి ఇప్పుడు కంప్లీట్గా ఫుల్గా వచ్చిందనమాట.
అవును,
ఇది 29,500 ఆఫ్టర్ డిస్కౌంట్. మామూలుగా అయితే 38,000 సంథింగ్ ఉంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి, మంచి జామున్ కలర్ ఉంది. అండ్ ఇదండి మన దగ్గర ఎప్పుడు ఉండే లావెండర్ కలెక్షన్.
లావెండర్స్
కొన్ని మన వాళ్ళని పిలిపించి 10,000 నుండి sarees కూడా తీయిద్దాం దిలీప్ గారు.
మనం అట్లా చూపిద్దాంలేండి మనమే రఫ్గా, ఎందుకంటే అన్నీ ఇప్పుడు కస్టమర్స్ ఫుల్గా ఉంటున్నారు కదా, స్టాక్ కూడా ఇటు అటు అటు మిక్స్ అవుతుండిద్ది.
మీరు తీయండి. మిస్సమ్మలో మీకు పట్టు చీరలు 3,900 నుండి స్టార్ట్ అవుతాయండి. సో అవి కూడా ప్యూరే అన్నమాట.
8,200 అది.
8,200 అంట.
ఇది కూడా అంతే 8200. ఎంత పెద్ద బార్డర్ చూడండి ఇది.
అవును, ఇది కలర్ కాంబినేషన్ ఒకసారి నా చేతిలో.
మెయిన్ మిస్సమ్మలో మీరు మీకు తెలిసేలేండి, కొత్తగా చెప్పేది ఏం కాదు, కానీ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉంటాయి మా దగ్గర?
కలర్ కాంబినేషన్స్ చాలా రేర్గా ఉంటాయి. అంటే ఎప్పుడు గ్రీన్, పింక్, రెడ్ అట్లా కాకుండా ఇలా పేస్టల్ కలర్స్ అవి కాంబినేషన్స్ కొత్త కొత్తవి ఇక్కడ ట్రై చేయొచ్చు.
ఎస్ ఎగ్జాక్ట్గా. నేను ఇప్పుడు పర్చేస్కి వెళ్ళినప్పుడు కూడా నా కళ్ళన్నీ డిఫరెంట్ కలర్ ఎక్కడ ఉంది అక్కడికే వెళ్తుంటాయి కళ్ళు, యూనిక్గా ఉండాలి అనేది.
కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉంటుంది.
సో
అంటే ఇక్కడ నేను గమనించేది ఏంటి అంటే యంగ్గా అప్పుడు కొత్తగా పెళ్లి చేసుకున్న అమ్మాయిల దగ్గర నుండి ఆంటీస్ కూడా వస్తారు ఇక్కడికి.
ఇది 5000.
కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది బాబు, మా దిలీప్ బాబు.
అవును <laughs>
ఇదిగోండి, ఇది కొంచెం డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి.
అవును
దిలీప్ గారు ఇది వద్దండి, ఇది రెగ్యులర్ కలరే, కొంచెం డిఫరెంట్గా తీయండి.
అలా అంటారా?
అక్కడ చూడండి, ఆ పీచ్కి బ్లూ కలర్ ఉంది సెకండ్ లైన్లో, ఆ సెకండ్.
ఇదే
ఇప్పుడు ఈ శారీ చూడండి, దీని కాస్ట్ వచ్చేసి ఇది 6500 అండి. జస్ట్ 6500. అసలు డిఫరెంట్గా ఉంది.
అదే నేను చెప్పింది. ఫస్ట్ మేము మనం 29,000 పట్టుకున్నాము, అది పట్టుకోగానే జనాలు ఏదో అనుకుంటారు మళ్ళీ.
ఇది చాలా బాగుందండి నిజంగా. 6500 ఇది చాలా వర్త్. కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి ఇదిగో డబల్ వార్పు.
అందుకే ఎప్పుడు మీదే కాదు, నా సెలెక్షన్ కూడా ఇట్లా వస్తుంది బయటికి.
అవును మీరు చెప్పేది కాబట్టి తీసాను. అది 7900 ఓన్లీ.
బాగుంది, చాలా బాగుంది ఇది కూడా.
ఇది అయితే అన్నీ కూడా డబల్ వార్పే, ఒక్క శారీ కూడా సింగిల్ వార్పులు అవి ఉండవు.
ఇది బ్లౌజ్ అండి.
చాలా చాలా ఎక్స్క్లూజివ్. కలర్ కాంబినేషన్ చూడండి ఇది ఎంత బాగుందో.
ఇది 10 లోపలేనా?
ఇది 95. నాకు ఒకటి అనిపిస్తుంది తెలుసా, చాలా రోజుల తర్వాత చీరలు చూపిస్తున్నాం వీడియోలో <laughs> కదా.
చెప్పండి. <laughs> నాకు కూడా సేమ్ ఫీలింగ్. డిఫరెంట్గా ఇక్కడ ఈ బ్లూకి, లైట్ బ్లూకి డార్క్ బ్లూ ఉంది దిలీప్ గారు. కొన్ని ఇందులోనే తీద్దాం దాని నెక్స్ట్. అది
ఇది అదే కాన్సెప్ట్ ఇందాక హాఫ్ ఆఫ్ the.
అదే, కానీ కలర్ కాంబినేషన్ ఇందులో మనం చూసాం కదా. ఇదిగోండి, ఈ చీరకి ఈ చీర కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇంకా ఉన్నాయండి, నేను అటువైపు ఉన్నట్టుంది పట్టు sarees, అవి కూడా చూపిద్దాం ఒకసారి.
ఇది 8900 బార్డర్లెస్ శారీ, మామూలుగా ప్లెయిన్ వచ్చింది. అంటే కంచిపట్టు లాగా ఎప్పుడు బార్డర్ కాకుండా. ఇంతకీ
కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్లో మీరు కంపల్సరీగా పార్టిసిపేట్ చేయండి. I mean వాళ్ళు మమ్మల్ని మాట్లాడిస్తారా కొంచెం?
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
ఎందుకు ప్రతిసారి తొక్కేస్తే అట్లా కొంచెం చెప్పనండి మాటలు కాస్త.
సారీ అండి, క్షమించండి దిలీప్ గారు, మాట్లాడండి దిలీప్ గారు.
కంచి వీవర్స్ ఎగ్జిబిషన్ సేల్లో మీరు కంపల్సరీగా పార్టిసిపేట్ చేయడం కాదు, రండి కంపల్సరీగా స్టోర్కి. ఎందుకంటే ఈ రేట్స్ అనేవి మాత్రం తర్వాత రావు డెఫినెట్గా. శ్రావణ మాసం
మీ ఇష్టం ఉంటే రండి, లేకపోతే లేదు, నేను చెప్పను, మళ్ళీ మాట్లాడొద్దు అంటున్నారు.
<laughs> లేదు లేదు మీరు చెప్పండి, రమ్మని చెప్పండి.
ఎందుకులే, మీరు మాట్లాడండి, మీకు ఛాన్స్ ఇవ్వాలి కదా.
లేదు ఈ డైలాగ్ అయిపోయి నేను చెప్తా, కంటిన్యూ చేస్తా.
మీ ఇష్టం ఉంటే రండి, లేకపోతే లేదు.
మళ్ళీ అదే చెప్తారేంటి?
మీరు అందరూ కంపల్సరీ రావాలి, నేను ఒప్పుకోను రాకపోతే కనుక.
మిస్సమ్మ మాది కాదు మనదే అని ఎందుకు అంటామంటే, మీరు గమనించారో లేదో మా వీడియోస్లో మేము sarees ఎక్కువ చూపించాం, ఎక్కడి నుండి తెస్తాం, అసలు ఎలా జరుగుతుంది అని. ఎందుకు అంటే ప్రోడక్ట్ బాగుంటే డెఫినెట్గా వచ్చేస్తారండి మన వాళ్ళు. కానీ కొన్ని sarees చూపిద్దాం.
చూపిస్తాను, ఆగండి ఆగండి, నేను కంచి ఎగ్జిబిషన్ సేల్ గురించి ఏదో చెబుతున్నా, నన్ను డిస్టర్బ్ చేసి మర్చిపోయేటట్టు చేశారు.
ఈ శారీ చూడండి,
ఏం చెప్తున్నా?
కంచి ఎగ్జిబిషన్ సేల్కి మీరు డెఫినెట్గా రావాలి, వచ్చి పాల్గొనండి.
మీరు డెఫినెట్గా రావాలి, రాకపోతే నేను ఊరుకోను. ఎట్టి పరిస్థితుల్లో మీరు విజిట్ చేయాలి. స్వప్న గారు కూడా ఊరుకోరు రాకపోతే. <laughs> స్వప్న గారి తర్వాత నేనే చెప్పేస్తున్నా కదా. అది సో
ఇందాక ఆయన ఏమన్నారు, మాట్లాడనివ్వరు అన్నారు. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు? కానీ ఈ చీర చూడండి, ఇది 7900 ఏనంట.
అవును,
అసలు ఎంత బాగుందో ఓపెన్ చేద్దాం.
ప్యూర్ టిష్యూ శారీ,
కానీ చాలా సాఫ్ట్ ఉంది, టిష్యూ అయినా కూడా.
సాఫ్ట్ ఉండింది,
ఓపెన్ చేద్దామండి. 79 అసలు చాలా చాలా నచ్చింది నాకు ఈ చీర, గ్రాండ్గా ఉంది.
గ్రాండ్గా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఒక్క నిమిషం, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వస్తుంది డిజైన్ అంతా కూడా.
ఎస్, అండ్ ఇది కూడా ఇంకో కొత్త డిజైన్, ఇది కూడా కాస్ట్ తక్కువే ఉంది.
కొంచెం ఏదైనా తక్కువే మిస్సంలో. మీరు ఏంటి అట్లా అంటారు? ఎన్ని శారీ ఇది తక్కువ, ఇది కాదు ఇది కాదు అది కాదు, ప్రతి శారీ కూడా తక్కువే ఉండిద్ది.
నేనేమన్నానండి బాబు, డబ్బు కాస్ట్ తక్కువ ఉందన్నారు.
అబ్బో ఇది ఏదో డ్యామేజ్ అయిందండి,
ఏంటది,
ఇదిగోండి కలర్ షేడ్ అయింది చూసారా?
ఫోల్డింగ్స్ వల్ల అంటారా?
ఫోల్డింగ్స్ వల్ల కాదు, ఏదో లైట్ పడి ఉండిద్ది. సరే తీసేద్దాం, డ్యామేజ్లో పెట్టాలి
సో ఇప్పుడు ఇలాంటి sarees కొన్ని వచ్చాయనుకోండి, ఇంకా దాన్ని ఏం చేస్తారు దిలీప్ గారు?
దానికి, అంతే డ్యామేజ్ ర్యాక్లోకి వెళ్ళిపోతాయి. అది వీవర్ మిస్టేక్ అయితే వీవర్కి వెళ్ళిపోతుంది వెనక్కి, కాదు ఎవరన్నా ఇక మన మిస్టేక్. ఇప్పుడు ఇదైతే మా మిస్టేకే, ఎందుకంటే లైట్స్ షేడ్ వల్ల అది అయ్యింది. ఇంకా అది మనం ఉంచుకుంటామే, ఏదన్నా ఇక ఎవరో ఒకళ్ళు ఇచ్చేయటమే దాన్ని, లేదంటే కస్టమర్ తక్కువగా అడిగి ఇచ్చేస్తాం.
ఇది చూడండి, మంచి రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బాగుంది. మొన్న మీరు వద్దంటే నేను తీసుకున్నాను ఎప్పుడు నవరాత్రిలో చీర. ఆ చీర గురించి నేను చెప్పేసా, దిలీప్ గారు వద్దన్నారు అయినా నేను తీసుకున్నాను అంటే, కానీ అదే కావాలి, తక్కువ రేట్ ఆయన కొంచెం తక్కువలో ఇవ్వండి.
అది ఆ డిజిటల్ ప్రింటెడ్ శారీ కదా.
అవును అవును
అవును, శారీ చాలా బాగుంటుంది, బ్లౌజ్ రాలా కొన్నిట్లో, అది ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి అవి పక్కన పెట్టేసాం అన్నమాట.
అవును, కానీ అది మనం చెప్తున్నాం కదా, అది చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంది దిలీప్ గారు? మంచి రెడ్కి ఎల్లో,
ఇది వచ్చి వెంకటగిరి పట్టు అండి, 12,500.
12,500. ఇదిగోండి, ఇది చూడండి,
ఇది రుద్రాక్ష పట్టు అని కొత్తది లేటెస్ట్, 9,500.
9.
కొంచెం యూనిక్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది. కానీ మన వాళ్ళు ఏంటి అంటే డార్క్ వెళ్ళిపోదాము పట్టు చీరలు అని అనుకుని తీసుకోరు.
అంటే
కానీ మీరు అంత ధైర్యం చేసి ఇలాంటి ఎలా తెస్తారు?
అంతే, ఎందుకంటే అంతే ఇక ఆ టేస్ట్ వెళ్తలేని నమ్మకం. కస్టమర్స్ ఉన్నారు,
కానీ యూనిక్ వాళ్ళు మన దగ్గర చాలా మంది ఉన్నారు కదా, డిఫరెంట్గా.
చాలామంది ఉన్నారు, కస్టమర్స్ ఉన్నారు.
ఎక్కువగా ఫారెన్లో ఉండి మన తెలుగు వాళ్ళు చీరలు ఎక్కువ కట్టుకుంటున్నారు ఈ మధ్య. సో వాళ్ళు వాట్సాప్లో ఫొటోస్
ఈ మధ్య ఏంది పాపం ఎంతమంది కట్టట్లేదా?
అంతకు ముందు కొంచెం తక్కువ అండి. ఇప్పుడు ప్రతి అకేషన్కి మనకన్నా ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటున్నారు తెలుసా, బతుకమ్మ వచ్చిన.
సెలబ్రేషన్స్ ఓకే, చీరలు పాపం ఎంతమంది కట్టలేదా ఏంటి వాళ్ళు?
అంతకుముందు ఎక్కువ కట్టేవాళ్ళు కాదు. నేను ఉన్నప్పుడు, నేను 9 years ఉన్నా యూఎస్లో, అప్పుడు మేమేం అంత లేదు.
అప్పుడు కట్టేవాళ్ళు కదా.
కానీ ఇప్పుడు ప్రతి అకేషన్కి పండగ, స్పెషల్ డే, ఫోటోషూట్ తను చీరలు
అంటే ఏంటి, అంటే ఏం చేంజ్ వచ్చింది అప్పుడు sarees కట్టకుండా ఇప్పుడు sarees కట్టడానికి?
ఇప్పుడు ఎక్కువగా ఫ్యాషన్.
మిస్సమ్మ ఉందనే ఇప్పుడు
ఓరి నాయన, ఏది చెప్పినా దానికే లింక్ చేస్తే మేము ఏం చేస్తాం?
జస్ట్ ఫర్ ఫన్ అండి. ఏంటిది అది?
చెప్పనియరు.
చెప్తా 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 చెప్తాను.
సో వాట్సాప్లో మేము ఫొటోస్ పంపిస్తాం. ఇన్ కేస్ ఈ శారీ నచ్చింది, ఈ రేంజ్లో ఇలాంటివి ఇంకా కావాలి అంటే ఫొటోస్ పంపిస్తాం. వీడియో కాల్కి ఎందుకంటే అసలు వచ్చే ఫోన్స్ ఫొటోస్ తట్టుకోలేం కాబట్టి ఫొటోస్ పంపిస్తాం.
వాళ్ళ కాదు,
బాగుంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా సూపర్గా ఉంటుంది. ఇంకా 2-3 చీరలు తీయండి దిలీప్ గారు.
ఇది వెంకటగిరి పట్టు చూసారా? ఇప్పుడు ఈ వెంకటగిరి పట్టులో మీకు డిఫరెన్స్ చెప్పనా? ఇప్పుడు అది బార్డర్ కదా, జనరల్గా మీకు బయట దొరికేది మొత్తం కూడా మార్కెట్లో ఈ బార్డర్ ఎట్లా ఉంటుంది, ఓకే. ఇది వచ్చి ఇక్కడ వరకు తయారు చేస్తారు, ఇది ఉండదు, ఇది ఉండదు, ఈ ముక్క ఉండదు అనమాట. ఈ దీనివల్ల శారీ లుక్కే చేంజ్ అయిపోతుంది. మనం ఏంటంటే ఇది కూడా తయారు చేయాల్సిందే కంపల్సరీగా, ఆ లుక్ కోసమే మనం చేయించుకుంటాం.
ఓ
బయట ఏంటంటే రేటు తక్కువ వస్తుంది, తక్కువలో అమ్మేయచ్చులే అన్న కాన్సెప్ట్ ఇంతవరకు చేపిస్తారు, అది అనమాట. దానివల్ల ప్రైజింగ్ కూడా కొంచెం వేరియేషన్, కొంచెం చాలానే వేరియేషన్ వస్తుంది. సో ఇది ప్యూర్ వెంకటగిరి పట్టు with double warp, 100% double warp.
కల్నేత కలర్స్.
ఎందుకు డబల్ వార్ప్ అని చెప్తున్నానో మీకు అర్థమై ఉండిద్ది కదా. బయట సింగిల్ వార్పులు ఈ రేట్లకు అమ్ముతున్నారు.
ఓకే.
శారీ మీరు ఇట్లా పట్టుకుంటే, ఏ శారీ అయినా సరే కొంచెం మీరు ఇట్లా పట్టుకుంటే మీకు వెయిట్ తెలిసిపోతుంది. ఆ వెయిట్ బట్టి సింగిల్ వార్పా డబల్ వార్పా ఇలాంటి కొంచెం ఇన్ఫర్మేషన్ మనం ఇస్తుంటే sarees గురించి బాగా రిసీవ్ చేసుకుంటారు. అంటే మా దాంట్లో మేము చేస్తుంటాం అప్పుడప్పుడు, అసలు what is single warp, what is double warp అనేది, లేదంటే అసలు వీవర్ దృష్టిలో అసలు మిస్టేక్ అంటే ఏంటి, ఇలాంటివి మేము అప్పుడప్పుడు ఎప్పుడైనా చేస్తుంటాము రీల్స్. బాగా అంటే నాలెడ్జ్ షేరింగ్ కదా, యూజ్ అవుతాయి అందరికీ కూడా.
మిస్సమ్మకి ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ ఉంటుందా అండి, డైరెక్ట్గా వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారా?
డైరెక్ట్ ఎక్కువ స్టోర్స్, ఇప్పుడు మనకి 4 స్టోర్స్ ఉన్నాయి కదా, స్టోర్స్కి ఎక్కువ ఉంటుంది. బట్ ఆన్లైన్ కూడా చాలా మందిని మేము డిసప్పాయింట్ చేస్తున్నాం. ఎందుకంటే త్రూ our website కానీ లేని మేము అంత ఇవ్వలేకపోతున్నాం అంత ఫెసిలిటీ వాళ్ళకి. బట్ ఇస్తాం డెఫినెట్గా. ఇంకా ఆన్లైన్లో కూడా చాలామందిని మేము కొంచెం డిసప్పాయింట్ చేస్తున్నాం కాదంట్లా, ఎందుకంటే కొంచెం డ్యూ టు హెవీ వర్క్ ఈ డిజైన్స్ అన్నీ కూడా మేము పెట్టాలంటే ఇప్పుడు ఇవన్నీ చూపిస్తున్నాం, ఇవన్నీ మేము వెబ్సైట్లో పెట్టాలంటే కుదరట్లే మాకు కొంచెం.
అవును, మీరు అంటుంటే గుర్తొచ్చింది, ఒక కామెంట్ కూడా వచ్చింది, మేము ఆన్లైన్లోనే షాపింగ్ చేయగలం, రాలేం కదా, సో ఆన్లైన్లో మాకు అవైలబిలిటీ చాలా తక్కువ ఉంది, సో కొంచెం పెంచండి ఆన్లైన్ ఫెసిలిటీ అని అడిగారు. నిజమే అండి మీరు అడిగింది, నేను కూడా I to agree.
కరెక్టే.
So Dilip గారు దీని గురించి కొంచెం.
లేదు మేము డెఫినెట్గా ఇప్పుడు ఒక యాప్తో సహా వస్తున్నాం, not only website, మనం డైరెక్ట్ మిస్సమ్మ యాప్తో వస్తాము. ఇప్పుడు ఒక మోస్ట్ ప్రాబ్లీ ఒక 15-20 డేస్లో ఏమైనా లాంచింగ్ ఉండొచ్చు.
బ్యాక్ ఎండ్ అయితే వర్క్ జరుగుతుంది. సో అది వచ్చింది అంటే మీకు not only branches, online కూడా మీకు ఎక్కడున్నా వరల్డ్ వైడ్ కొనుక్కోవచ్చు హ్యాపీగా. ఎందుకంటే మాకు కూడా ప్రతి వీడియో ప్రతి రీల్కి కామెంట్స్ ఉంటాయి, ఇవి ఆన్లైన్ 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 అని చెప్పి. అదే వాళ్ళని డిసప్పాయింట్ చేస్తామన్న ఒక ఫీలింగ్ అయితే ఉంది నాకు.
దాని మీద వర్కౌట్ అయితే చేస్తాము.
చేస్తాం.
అండ్ ఇంకోటి ఏంటి అంటే మిస్సమ్మ అనే పేరు మీద లోగోస్ చేంజ్ చేసి అక్కడిక్కడ వేరే ఊళ్ళల్లో షాప్స్ పెడుతున్నారు. నేనే నా రీల్లో చెప్దాం అనుకున్నాను, ఎందుకంటే ఇది దీని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉందో నేను చూస్తున్నాను. సో లోగో చూసుకోండి, అది మన మిస్సమ్మనా కాదా చూసుకోండి.
ఆహా లేదు లేదు, అట్లేం లేదు. ఇప్పుడు అసలు మిస్సమ్మ అనేది రిజిస్టర్డ్, మాది మిస్సమ్మ, మనది <laughs> మనది మిస్సమ్మ కదా. మిస్సమ్మ అనేది రిజిస్టర్డ్ నేమ్ కానీ లోగో కానీ, మిస్సమ్మ మాది కాదు మనది అనే ట్యాగ్ లైన్ కానీ మొత్తం రిజిస్టర్డ్. ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియాలో ఎవ్వరు కూడా ఆ నేమ్ పెట్టడానికి కానీ, ఆ ట్యాగ్ లైన్ యూస్ చేయడానికి కానీ, లోగో యూస్ చేయడానికి కానీ రైట్స్ లేవు, ఉండవు. వాళ్ళు ఎవరన్నా యూస్ చేసి, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో ఇద్దరు ఉన్నారు మిస్సమ్మ అనే నేమ్తో పెట్టి. మేము తర్వాత ఇప్పుడు వైజాగ్లో ఎవరో పెడుతున్నారంట, నెల్లూరులో ఎవరో పెడుతున్నారంట, రాజమండ్రిలో. వీళ్ళు ఎవ్వరు నాకు సంబంధించిన వాళ్ళు కాదు, మనది కాదు అది. నేను డెఫినెట్గా మా దగ్గర నుంచి అనౌన్స్మెంట్ ఉండిద్ది మేము స్టోర్ ఓపెన్ చేస్తుంటే. కానీ వీళ్ళందరూ ఏంటంటే మిస్సమ్మ అనే నేమ్ యూస్ చేసుకొని బ్రాండ్ ఇంకా బిజినెస్ చేసుకోవాలని ట్రై చేస్తున్నారు. అది లీగల్గా కూడా కరెక్ట్ కాదు. వాళ్ళందరికీ కూడా మేము లీగల్ నోటీసులు పంపిస్తాము. వాళ్ళు రిమూవ్ చేసేస్తే ఓకే హ్యాపీ, కాదు అంటే వాళ్ళకే లాస్, నాకైతే ఏముండదు.
మిస్సమ్మ అయితే నిజాంపేట్, మదీనాగూడ, సుచిత్ర, ఏఎస్ రావు నగర్ స్టోర్స్ ఉన్నాయి. అండ్ ఆన్లైన్లో రోజు మీరు చూస్తూ ఉంటారు, ఇన్స్టాలో, యూట్యూబ్లో మన దిలీప్ గారే డైరెక్ట్గా మాట్లాడుతుంటారు, అలేఖ్య గారు ఉంటారు, నా ఛానల్లో నేను ఉంటాను. వీవర్స్ సేల్ అని చెప్పారు, బాగుంది. 29th start అవుతుంది. ఎప్పటి వరకు?
29th నుంచి ఒక ఇంకా డేట్ 20 ఆగస్టులో పెడదామా?
నేను ఎలా చెప్తానండి, మీరు షాప్ ఓనర్స్, మిస్సమ్మ మీది, మాది కాదు మనది.
<laughs> మిస్సమ్మ కాబట్టి చెప్పచ్చు, ప్రాబ్లం లేదు.
ఆగస్టు 15th వరకు పెడదామండి.
ఆగస్ట్ 15th మళ్ళీ బీభత్సమైన ఆఫర్లు అందరూ పెడతారు. ఒక 20 దాకా పెడదాం.
ఏమైంది ఇప్పుడు? ఆయన డిసైడ్ చేశారు కదా, మధ్యలో నన్ను అడిగినట్టు, నా సలహా తీసుకున్నట్టు, ఆ బిల్డప్ ఎందుకు? సో ఆగస్ట్ 28 వరకు మన దగ్గర సేల్స్ ఉంటాయండి.
సరే యా
పట్టు చీరలు అయితే సూపర్. మొన్న మన వాణికి, శ్రీమంతంకి అండ్ నా నవరాత్రులకి చాలా పట్టు చీరలు చూసారు కదా, అండ్ చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ. ఒకసారి కట్టుకుందాం అనుకుంటాం కానీ 2-3 సార్లు హ్యాపీగా కట్టేసుకొని ఫోటోషూట్స్ చేసి దాన్ని మళ్ళీ మనం డ్రెస్ కిందికో లంగా ఓణి కిందికో మార్చుకోవచ్చు. అదంతా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. బట్ సేల్ అయితే బాగుంది, sarees అయితే చాలా బాగున్నాయి.
<laughs>
సో దిలీప్ గారు, నేను వీడియో ఎండ్ చేయబోతున్నాను. లాస్ట్ ఒక్క ఎక్స్క్లూజివ్ పట్టు చీర చూపిస్తే సాటిస్ఫై అయ్యి ఎండ్ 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 చెప్తాం.
అలా అంటారా? మనం గద్వాలు చూపిలా, వెంకటగిరి కూడా కొన్ని చూపించాం, పెన్ కలంకారీలు ఉన్నాయి, బెనారస్ కథాన్లు ఉన్నాయి, అండ్ పట్టు sarees ఇంకా చాలా ఉన్నాయి. బట్ టైం వల్ల, తన బిజీ స్కెడ్యూల్ వల్ల మేము చూపించలేకపోతున్నాము కొంచెం, అంతే కదా.
వాళ్ళకి తెలీదా నేను ఎంత టైం ఇస్తాను మిస్ అమ్మకి అని? రీల్స్ ఎన్ని వస్తాయి, అసలు ఎలా పడతాయి?
ఎస్, అదైతే కరెక్టే అండి. పాపం నేనే లేట్గా వస్తాను, ఆమె అయితే మాత్రం టైం అంటే టైంకి వచ్చి కూర్చుంటారు.
ఎన్నిసార్లు వెయిట్ చేయించినా మేము ఇట్లనే వస్తాం, మాకు అదొక వీక్నెస్ టైంకి రావడం.
మిస్సమ్మ
మీదే
మనది.
తీయండి.
ఇది చూద్దాం. ఇదేదో ఇది వచ్చి రియల్ గోల్డ్ అండి, గోల్డ్ జరీ.
వావ్,
ఇది ఎంత క్లాస్గా ఉందో శారీ. శారీ కాస్ట్ ఎంత ఉందో
కళ్ళు మూసుకొని చెప్పాలి ఓనర్ అంటే, రేట్లు చూసి చెప్తారు.
నాకు తెలుసు, కానీ మనం చూడకని చెప్తే అదొకలాగా అనుకుంటారు మళ్ళీ కస్టమర్స్, అందుకని.
ఓకే, ఎంతది
దీని కాస్ట్ వచ్చి యాక్చువల్ కాస్ట్ వచ్చి 95,000. ఇప్పుడు కంచి ఎగ్జిబిషన్ సేల్ 65,000 ఉంది.
ఏంటండి ఇందులో 2 గ్రామ్స్ గోల్డ్ అట్లా అని చెప్తారు కదా, అది ఉందా?
2 గ్రామ్స్ కాదు, ఇందులో ఒక నాకు తెలిసి ఒక 6-7 గ్రామ్స్ ఉంటుంది.
ఓ
అలాంటి శారీ ఇది ప్యూర్ అండి. ఈ శారీ తయారు చేయడానికి నాకు తెలిసి ఒక 12 డేస్ అలా పట్టిద్ది ఈ చీర తయారు చేయాలంటే. చాలా ఎక్స్క్లూజివ్గా ఉండేది. అంటే మనకి వీడియోలో ఈ గోల్డ్ షేడ్ అయినప్పటికీ నాకు తెలిసి ఎలా కనబడుతుందో తెలియదు, కానీ
చాలా సాఫ్ట్ ఉంది అసలు.
అది ప్యూర్కి అను నార్మల్ దానికి డిఫరెన్స్ అది అట్లా వస్తుంది. ఇంకా గద్వాల sarees అడిగారు కదా,
గద్వాల్ అసలు ఒక్కటి కూడా చూపించలేదు మనం.
చూపిద్దాం.
గద్వాల్ శారీ వచ్చేసి ఇది 15,000 పడుతుంది. దీని మీద మనకి 30% ఆఫ్ ఉంటుందండి. రేట్ ఆల్రెడీ ఆఫర్ దీని మీద లేదు మరి ఆఫర్ రేట్.
ఆల్రెడీ ఆఫర్ ఇది ఫిక్స్డ్ అండి, అది ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది.
ఇది ఇప్పుడు చూస్తున్నదేమో 13,000 అండి, 17,500 30,000. ఇది చాలా బాగుంది కదా దిలీప్ గారు, ఎల్లోకి మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో.
ఇంకా చాలా కాంబినేషన్స్ అయితే అదిరిపోతాయండి, డౌట్ లేదు. ఇలా పీచ్ కలర్స్ కానీ ఇట్లాగే చాలా ఉన్నాయి. అండ్ ఈ కంచి లైట్ వెయిట్ పట్టులో మన దగ్గర 3000 నుంచి స్టార్టింగ్, 3000 అవి కూడా కుదిరితే చేద్దాం మనం. 3000 నుంచి స్టార్ట్ చేస్తే అప్ టు ఒక 6500 7500 వరకు ఉంటాయి. చాలా బాగుంటాయి sarees అన్నీ కూడా.
సో కంచి ఎగ్జిబిషన్ సేల్ మనకి జూలై 29th నుండి ఆగస్ట్ 28th వరకు మనకి ఈ సేల్ నడుస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి 3000 రూపీస్ నుండి కంచిపట్టు చీరలు స్టార్ట్ అయ్యాయి. అన్ని ప్యూర్ అండి, మళ్ళీ ప్యూర్ sarees మనకి 1 lakh
1 lakh వరకు కూడా ఉన్నాయి.
1 lakh వరకు కూడా sarees ఉన్నాయి. సో వచ్చి మీరు చూస్తే ఆ ఫీల్ మీకు చాలా బాగుంటుంది. లేదా వాట్సాప్లో ఫొటోస్ కూడా మీకు పంపిస్తారు, అది మీరు చెక్ చేసుకోండి. 4 స్టోర్సే ఉన్నాయి మిస్సమ్మ అవి మనకి, నిజాంపేట్, మదీనాగూడ, ఏఎస్ రావు నగర్, సుచిత్ర. ఏ స్టోర్లో అయినా మీకు సేల్ అవైలబుల్, అంతేనా?
అన్ని స్టోర్స్లో ఉంది, అన్ని స్టోర్స్లో కంచి ఎగ్జిబిషన్ సేల్ అనేది ఉన్నది.
ఏ స్టోర్లో అయినా
చెప్పండి, మీరే చెప్పండి మళ్ళీ ఎందుకు కానీ.
ఏ స్టోర్లో అయినా కంచి ఎగ్జిబిషన్ సేల్ ఉంది, వచ్చేయండి. ఈయన కనిపిస్తే హాయ్ చెప్పి ఒక ఫోటో తీసుకోండి, బాగా మాట్లాడతారు. సో నేను వెళ్ళొస్తాను, బాయ్ బాయ్.
అబ్బో ట్యాగ్లైన్ చెప్పండి.
మిస్సమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది, book with Missamma.
Check with others, book with Missamma.